మనం ఒకసారి డాక్టర్ పద్మ వీరపనేని గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. BJP Mahila Morcha national executive member. Okay sir, అయితే అంటే ఇదే విధమైనటువంటి అలజడి కనీసం కేటీఆర్ కూడా ఖండించకపోవటం, కేసీఆర్ గారు ఎట్లాగో ఖండించడం లేదు, కేటీఆర్ అన్నా కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో ఖండించకపోవటం, అంటే ఈ విధమైనటువంటి అలజడిని ఎట్లా? అందులో మీ ముఖ్యమంత్రి గారు చెప్తానే ఉన్నారు, అందరూ ఇక్కడికి రండి, పెట్టుబడులు పెట్టండి. కమ్మ గ్లోబల్ ఫెడరేషన్లో కూడా ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా చూసాం. కానీ మరి ఇట్లా అనుకున్నప్పుడు వారందరినీ రమ్మంటే ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఎవరు వస్తారు?
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఇదేంటంటే దీన్ని ఒక వాడుకునే ప్రయత్నం జరుగుతుంది, రాజకీయం కోసం వాడుకునే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఈ మాట అన్నటువంటి కౌశిక్ రెడ్డి గతంలో ఏ పార్టీలో ఉన్నాడు? వైఎస్ఆర్సీపీ పార్టీలో లేడా?
అవును,
అది సీమాంధ్ర పార్టీ కాదా? అంటే ఆ రోజు ఆయన అందులో ఉన్నప్పుడు ఆ సీమాంధ్ర వాళ్ళు బతకడానికి వచ్చినోడు కాదు.
ఎందుకు మీ పార్టీలో కూడా ఉన్నాడు.
మా పార్టీలో ఉన్నాడు. ఇప్పుడు టీఆర్ఎస్లో బీఆర్ఎస్లో పోయేట అసలు వాళ్ళు మాట్లాడటంలే. అసలు మొదటి నుంచి తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన దగ్గర నుంచి ఆ పార్టీలో ఉన్నటువంటి కొనసాగిన వాళ్ళు ఎవరు కూడా దీన్ని పట్టించుకోవటం లేదు. కోర్టు పరిధిలో ఉంది ఆ వ్యవహారం, త్వరలోనే 4 వారాలు తేలుతుందని చెప్పి వాళ్ళంతా ఉద్యమకారులైన వాళ్ళు ఇట్లా ఉద్యమకారుడు ఉండు కదా కౌశిక్ రెడ్డి లాంటి మధ్యలో వచ్చి నడమంత్రపు సిరి 4 రోజులు అన్నట్టు ఈయన పేరు ప్రఖ్యాతుల కోసం, ఈయన పెద్ద హైలైట్ కావటం కోసం ఈరోజు అంశాన్ని ప్రస్తావన తీసుకొచ్చిండు.
ఒక్క మాట సార్, మనం ఒకసారి పద్మ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో లైన్లో ఉన్నారు డాక్టర్ పద్మ గారు, నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్, మహిళా మోర్చా బీజేపీ. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, చూస్తున్నారు కదా, నిన్నటి నుంచి ఇద్దరు వ్యక్తుల మధ్య వైరం అనేటువంటిది ఒక వ్యవస్థకి వైరంగా మార్చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది అనే స్థాయిలో కామెంట్స్ వినిపిస్తున్నాయి. అంటే ఆంధ్ర వాళ్ళని ఇక్కడ నుంచి తరిమి కొడతాం అనేటువంటి స్థాయిలో పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఎట్లా ఈ చేసేటువంటి వ్యాఖ్యలను అసలు ఏ విధంగా చూస్తారు
ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ, మీకు వీక్షిస్తున్న ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి.
మేడం?
నేను ఇక్కడ హర్యానా ఎలక్షన్స్ లో ఉన్నాను, బట్ ఫాలో అవుతున్నాను ఈ విషయాన్ని.
ఓకే.
ఇది చాలా సిగ్గుపడాల్సిన విషయం అండి. ఇట్లాంటి చెత్త రాజకీయ వాతావరణం చూసి ఒకరి మీద ఒకళ్ళు రోజంతా నిన్న పనికి మాలిన కామెంట్స్, ఒకళ్ళు చెప్పులు చూపించడం, ఇంకొకళ్ళు ఏమో చీరలు గాజులు పంపడం, అసలు నీ వీధికి వస్తా నీ ఇంటికి వస్తా అని సినీ ఫకీలో డైలాగులు కొట్టుకోవటం, ఇదేదో వాళ్ళ పర్సనల్ ఎజెండా లాగా అసలు మొత్తము కన్జ్యూమ్ చేశారు అందరి టైం ని కూడా నిన్న.
ఓకే.
వేరే ఏమి సమస్యలు లేనట్టు రాష్ట్రంలో చూసి చాలా చీదర విసుగు అనిపిస్తుంది ఈవెన్ సామాన్యులకు కూడా. ఎంతో మంది కాల్ చేసి నిన్న నాతో మాట్లాడిన వాళ్ళు కూడా ఏంటి అసలు బయట రాష్ట్రాల్లో ఇంకా ఎవరన్నా ఇప్పుడు మేము ఇంటరాక్ట్ అవుతున్న తెలుగు వాళ్ళు కూడా ఏం పని పాట లేదా ఈ రాజకీయ నాయకులకి ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనేలాగా ఒకళ్ళు చేసిన పనికి అందరికీ అవుతుంది.
ఓకే.
వీళ్ళు వాడిన భాష కానివ్వండి, వీళ్ళ బిహేవియర్ కానివ్వండి, బాడీ లాంగ్వేజ్ కానీ వీళ్ళ కుసంస్కారాన్ని నిజంగా తెలియజేస్తుందండి.
ఓకే.
పచ్చి వీధి రౌడీ లాగా మాట్లాడుకుంటున్నారు, అట్లా బిహేవ్ చేస్తున్నారు. సో కరీంనగర్ కి చెందిన కౌశిక్ రెడ్డి,
అంటే వారు ప్రతిసారి ఇట్లా సెంటిమెంట్ రాజేసేటువంటి ప్రయత్నం, ప్రత్యేకించి ఆంధ్ర వాళ్ళే ఎందుకు టార్గెట్ అవుతున్నారు? ఎన్నో రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ నివసిస్తున్న వారు ఉన్నారు, కానీ ఆంధ్ర వాళ్ళే ఎందుకు టార్గెట్ అవుతున్నారు అనుకుంటున్నారు?
అదే నేను దానికే వస్తున్నానండి. ఇప్పుడు బీఆర్ఎస్ గతంలో చేసిన రాజకీయాలు ఏంటండి? ఆంధ్ర వారితోనే కదా వాళ్ళు చేసిన జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అప్పుడు కానివ్వండి, ఆ తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ ఎంపీ ఎలక్షన్స్ కానీ ప్రతిమారు వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కళ్ళబొల్లి రాజకీయాలు చేస్తారు.
మేడం.
మీ కాళ్లలో ముళ్ళు గుచ్చుకుంటే మేము పంటితో తీస్తాం, మీ కళ్ళల్లో నలుసు పడితే మా గుండెల్లో గుచ్చుకున్నట్టే, ఇట్లాంటి సెంటిమెంటల్ డైలాగ్స్ అన్ని ప్రయోగించి వాళ్ళని మాయబుచ్చి ఎట్లా వాళ్ళు గెలుచుకున్నారు.
అవును
మొన్న రీసెంట్ అసెంబ్లీ ఎలక్షన్స్ లో కూడా వాళ్ళకు వచ్చిన సీట్లన్నీ కూడా సిటీ సిటీ చుట్టుపక్కలే కదండి.
అవును
సిటీలో 25 సీట్లు వచ్చాయి వాళ్ళకి. మొత్తము వాళ్ళకి సెటిలర్స్ చాలా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే దాదాపు 35 లక్షల మంది సెటిలర్స్ ఉన్నారు.
అవును.
సెటిలర్స్ ఇంతమంది ఉండి ఒక నిర్ణయాత్మక శక్తిగా వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని పద్దాక వాళ్ళని లాగకూడదు గొడవల్లోకి. ఇప్పుడు సరే డివిజన్ అప్పుడు సరే ఒక విధమైన వాతావరణం ఉండింది, అప్పుడు అనుకున్నారు, మాటలు విసురుకున్నారు, ఆ తర్వాత ఒకరికొకళ్ళు సారీ చెప్పుకున్నారు, అయిపోయింది అక్కడితో.
ఓకే.
అందరూ ఒక పద్ధతిలోకి అంటే బాధ్యతగా ఉన్న ఈ పరిస్థితుల్లో మళ్ళీ ఈ అర్థం పర్థం లేని సెంటిమెంట్ ని రాజకీయ అవసరాల కోసం, వీళ్ళ మనుగడ కోసం, వీళ్ళ అస్తిత్వాన్ని నిలుపుకోవడం కోసం ప్రయోగించి డిసప్పాయింటింగ్ థింగ్ ఏంటంటే
ఓకే. అంటే brs పార్టీకి మనుగడ కావాలంటే ఆంధ్ర సెంటిమెంట్ రాజేయాలంటారు
అంతే కదా, సెంటిమెంట్ రాజేస్తేనే కదా వాళ్ళంటూ మనుగడలో ఉండేది. ఆ Sentiment ఆయన రాజేయలేడన్న విషయం అందరికీ తెలుసు.
madam.
ఏ రోజైతే టిఆర్ఎస్ ఆయన బీఆర్ఎస్ అని మార్చాడో అప్పుడే ఆయన జనము దీన్ని మర్చిపోయారు.
ఓకే
డివిజన్ అయ్యేంత వరకు అదొక వాతావరణం ఉండిందండి. డివిజన్ అయిన తర్వాత ఏ రాష్ట్రం వారు ఆ రాష్ట్రంలో ఉన్నారు, ఇక్కడ ఉండాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఎప్పుడో సంవత్సరాల తరబడి ఇక్కడ ఉన్న వాళ్ళని ఇంకా సెటిలర్స్ అని వాళ్ళని బాధించడం అనేది అనవసరమైన విషయం ఫస్ట్ ఆఫ్ ఆల్.
madam. Okay. Okay.
రెండు ఏంటి అంటే ఎక్కడో కౌశిక్ రెడ్డి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ సిటీ రాజకీయాల్లో అంటే కేసీఆర్ కేటీఆర్ గారు ఏమైనా ప్రత్యేకమైన బాధ్యత ఇచ్చారా, నువ్వు ఇక్కడ వెళ్ళి ఇలా మాట్లాడు అని? ఈయనెవరు అసలు మాట్లాడటానికి, అసలు సెటిలర్స్ మీద ఈయనెవరు వాళ్ళని పంపించడానికి? ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా ఎవరైనా అసలు రాజకీయాలతో సంబంధించలేని వ్యక్తులైనా సరే సెటిలర్స్ ని పంపించడానికి ఎవరికైనా హక్కు ఏముంటుందండి? కాన్స్టిట్యూషన్ ఇచ్చిన హక్కు ప్రజలకి, మీ ఇష్టమైన చోట మీరు బ్రతకొచ్చు, మీ ఇష్టం వచ్చిన పని మీరు చేసుకొని బతకొచ్చు అనేది.
అవును.
ఇప్పుడు మన తెలంగాణ నుంచి వేరే రాష్ట్రాలకి పోవటం లేదా అండి?
ఓకే.
ఢిల్లీలో ఎంతమంది ఉన్నారు, ఇక్కడ నేనున్న హర్యానా రాష్ట్రంలో గుర్గాం లాంటి చోట, నోయిడా లాంటి చోట ఎంతమంది బతుకుతున్నారు?
అవును అవును.
సో ఈ అర్థం పర్థం లేని సెంటిమెంట్ రాజకీయాలు అనేది కొంతవరకు వాళ్ళకి వాళ్ళ ఉనికికి ఇదవుతుందేమో కానీ ఒక స్థాయి వచ్చేటప్పటికి ప్రజలకు కూడా అర్థమవుతుందండి, ఇదంతా కావాల్సింగానే రేపెడుతున్న ఒక ఇది అనేది.
ఓకే. ఓకే
ఇట్లాంటివి ప్రజలు కూడా గ్రహించుకుంటారు, అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు. కానీ డిసప్పాయింటింగ్ థింగ్ ఏంటంటే సీనియర్ పాలిటీషియన్స్ లైక్ కేసీఆర్ కానీ ఇలాంటి వాళ్ళు కూడా, హరీష్ రావు గారు లాంటి వాళ్ళు కూడా దీన్ని సమర్థించటము లేదు కామ్గా ఉండడము అనేది చాలా
మేడం.
అదే కేసీఆర్ ఖండించినటువంటి పరిస్థితి లేదు, కేటీఆర్ కూడా వచ్చి బహిరంగంగా వచ్చి ఎలాంటి ఖండన ఇంతవరకు అయితే తెలియజేయలేదు మేడం.
ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సింపుల్ కామన్ సెన్స్ కూడా హైదరాబాద్ సిటీ పరిసర ప్రాంతాల్లో స్వీప్ చేసింది ఆల్మోస్ట్ బీఆర్ఎస్ మొన్న Assembly elections లో.
Okay.
అది సెటిలర్స్ చలవ వల్లనే. ఆ రోజు వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి సెటిలర్స్ ఏదో వీళ్ళు అండగా ఉంటారు అన్న దీంతో భరోసాతో వాళ్ళు వేశారు.
ఓకే.
బట్ ఇవాళ ఏమవుతుంది, వాళ్ళ డైలాగులు ఏంటి అనేది వాళ్ళకి పూర్తిగా అర్థమైంది. ఊసరవెల్లి కన్నా భయంకరంగా వీళ్ళు మారుస్తున్న రంగులు కూడా వాళ్ళకి అర్థమవుతున్నాయి, రాష్ట్రం అంతా కూడా అర్థమవుతుంది. వీళ్ళకి అర్థం కాని ఏంటంటే ఇట్లా గొడవలు మళ్ళీ రేపెడితే హైదరాబాద్ ఉండే బ్రాండ్ వాల్యూ పడిపోతుంది.
Okay.
ఇక్కడ వచ్చే ఇండస్ట్రీస్ కానివ్వండి, పీస్ఫుల్ గా ఇక్కడ బ్రతకాలనుకొని వచ్చే వాళ్ళందరూ కూడా సఫర్ అవుతారు దానివల్ల.
అభద్రతా భావంతో ఉంటున్నారు అంటున్నారు.
డెఫినెట్ గా అండి. ఇప్పుడు ఎక్కడైనా కూడా వాతావరణం ప్రశాంతంగా ఉంటేనే కదా శాంతి భద్రతలు కానివ్వండి, ఇలాంటి హైపర్ రీజనల్ ఫీలింగ్స్ లేని చోటే ఎక్కడైనా ఎంఎన్సీస్ కానివ్వండి ఎవరైనా వచ్చి పెట్టేది.
అవును.
మీకు ఎక్కడైనా కూడా వాళ్ళకి భద్రత లేదు, వాళ్ళ దీనికి సెక్యూరిటీ లేదు అనుకున్నప్పుడు రారు కదా చాలా మంది ఎంఎన్సీస్ కూడా.
ఎస్. అవును.
సో ఇవన్నీ కూడా హైదరాబాద్ బ్రాండ్ వాల్యూ పడిపోలా చేయకూడదు. ఎందుకంటే Hyderabad అనేది ఇవాళ ఒక విశ్వనగరంగా రూపొందుతుంది.
Okay.
క్వైట్ అ బిగ్ మెట్రో అది. ఇక్కడ అన్ని రాష్ట్రాల వాళ్ళు వస్తారు, అన్ని రాష్ట్రాల వాళ్ళు, ఇంకొన్ని పక్క దేశాల వాళ్ళు కూడా వస్తున్నారు.
Okay.
ఇక్కడ హెల్త్ టూరిజం ఉంది, మీకు అనేక విధాలమైన IT hub ఇది, ఫార్మా హబ్. ఇంత ప్రాముఖ్యత ఉన్న ఈ ప్లేస్ ని ఇట్లా వీళ్ళు చిల్లర రాజకీయాల కోసం ఇట్లా చేయడం అనేది it's very disappointing.
Okay.
చదువుకున్న వాళ్ళు కొంచెం కామన్ సెన్స్ యూజ్ చేయాలి.
Thank you మేడం.
ఇట్లా ఇట్లా చేస్తారండి అసలు.
Okay, thank you madam, మీ వ్యూస్ని షేర్ చేసుకున్నందుకు thank you very much.